పరిస్థితి గవర్నమెంట్ సంవత్సరం పూర్తయింది కదా.
అంత ఉట్టి పాలన ఇది, కాంగ్రెస్ పాలన, ఉట్టి ఉట్టి పాలన.
ఉట్టి పాలన.
kcr చేస్తే అసలు తెలంగాణ తెచ్చిండంటే ఆయన కనీసం దేవుడి నుంచి కూడా కాలే అలాంటి పరిపాలన. హైదరాబాదు మన దేశంలో ట్రంప్ బిడ్డ కాంచెలు హైదరాబాద్లో దిగింది, కానీ నీ ఢిల్లీలో దిగేటువంటిది హైదరాబాద్లో దిగి అంత సస్యశ్యామలు హైదరాబాదును కానీ ప్రతి పని kcr చేసిన పాలనలో కమాండ్ కంట్రోల్ కానీ, ప్రగతి భవన్ కానీ, మన కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, రైతులకు Rythurunamafi కానీ, 1,00,000 రూపాయలు నాకు ఫస్ట్ తప్ప 50 అయినాయి, నెక్స్ట్ సారి 1,00,000 అయినాయి కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇక ఇప్పుడు ఈయన 2 లక్షలు అన్నాడు, అది ఒక రూపాయి మాఫీ కాలేదు, rythubandhu రాలేదు, అది రాలేదు, ఇది రాలే, ఏది లేదు. అది ఆ బస్సులను పెట్టుకున్నాడో, అది ఎందుకు పెట్టుకున్నాడో, అది ఏమని పెట్టుకున్నాడో, అది పల్లెటూరు నుంచి ఎవడన్నా పోతున్నారా? ఒక బస్సులో ఒక మగవాడు అనే స్వేచ్ఛ అనేది మొత్తమే లేకుండా పోయింది.
ఓకే.
మొత్తం ఎవరు చూడు, ఏ బస్సులో అండ తిరిగి చూడండి మీరు ఒకసారి, మొత్తం వాళ్ళే ఉంటారు తప్ప మగవాళ్ళే లేరు. ఇప్పుడు మగవాడు ఉన్నాడు అనుకో, బైక్ మీద వాడు ఎక్కడైనా జర్నీ చేస్తే వాడు బైక్ మీద పోవాలి, ఆడోళ్ళు బస్సు మీద పోతున్నారు. అటువంటి పాలన ఏర్పడ్డది ఇది. ఇది అంతా దరిద్ర పాలన, అసలు లేనే లేదు.
ఇప్పుడు రుణమాఫీ కూడా చేసినామని చెప్తా ఉన్నాడు.
చేయలే, నాది అట్నే ఉన్నది. నాకు మీది పైసలు కట్టుకో అంటే పోయి 2 లక్షల పైన ఉన్నదంటే పోయి కట్టొచ్చిన. ఇగో ఈయన కట్టొచ్చినాం మేము. ఇగో హోటల్ కాడికి రాండి, ఒక దగ్గర దగ్గర మేము ఒక 20 మంది ఉంటాం ఎస్టీలో. ఆడ ఎవరికైనా మాపైందని అడగండి, ఎవరు కాలేదని చెప్తారు.
ఇప్పుడు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి మేము చేసేసినాము, అన్ని విడతల్లో కంప్లీట్ చేసినాము అన్నట్టుగా చెప్తా ఉన్నాడు revanthreddy.
అస్సలే లేదు. అది ఇప్పుడు పెట్టే తల్లి ఎంతున్నా పెట్టాలి అంతే. ఆ అన్నం పెట్టే తల్లి నువ్వు గాళ్ళ మీద ఉన్నాయి ఏమైనా ఉంటే బ్యాలెన్స్ కట్టుపోనంటే ఆ బ్యాంకులో అడిగితే బ్యాంకులో అంటారు, వాడు ఇచ్చేటోడు ఏదో ఇస్తే మీ మీ అకౌంట్లకు మే ఏమనే మాకేం కర్మ పట్టింది, ఆ వేసేటోడు ఏడు మీది కట్టుపో అని మీకు చెప్తాడు, మాకేమో అయితే అయిపోయా అని అట్లా అంటాడు. అసలు దీని బాధ్యతదారుడు ఎవడు? అసలు గవర్నమెంట్కు అసలు దీని చైతన్య నడప
ఇప్పుడు చెప్పిన గ్యారంటీలను అమలు చేసినామనేసి సంవత్సర అదే విజయోత్సవ సభ కూడా పెడతా ఉన్నారు కదా.
అదంతా వేస్ట్, ఏం లేదు. ఆయన పాపం kcr కట్టిండు జైల్లో హాస్పిటల్, అది కానీ అదేదో మన అది విమానం దిగేది అవి కానీ అవన్నీ ఈయన కట్టిన వాటిని అవి కొన్ని తయారు కాలే కదా, వాటిని ఓపెనింగ్ చేసుడు తప్ప ఈయన ఈ 5 సంవత్సరాలు kcr పెట్టిన ఓపెనింగ్ చేసుడు
ఇప్పుడు కనీసం బోనస్ అన్న కూడా రావట్లేదు మీకు?
ఏది లేదు, ఏది లేదు.
ఏది లేదు. బోనస్ కూడా ఇస్తున్నామని చెప్తాను.
బోనస్ లేదు కనీసం ఏది. అసలు పాలనే అది ఎట్లా నడుపుతుండో అది అసలు అర్థమవుతలేదు.
ఓకే.
అసలు
ఇప్పుడు రైతులట చెప్తా ఉన్నారట, rythubandhu వద్దు మాకు, మాకు బోనసే కావాలి.
అది రాంగ్, అది రాంగ్, అది కనీసానికి గుట్టలకు ఇచ్చిండు, దానికి ఇచ్చిండు అంటే నువ్వు గుట్టలకు సర్వే చేసి గుట్టలకు తీసేయి.
రాంగ్.
ఇప్పుడు మిడిల్ రైతులకు సహకరించి మిడిల్ రైతులకే ఈను ఒక 6-7 ఎకరాల నుంచి కిందికున్న వాళ్ళకే ఇయ్యి. నీకు ఎవడు ఇమ్మంటాడు? ఆ కార్డులల్లో చూడండి, ఉద్యోగం అనుకున్నది, ఇంకెవడ బిజినెస్ దారు ధనవంతుడు ఎవడు ఉన్నాడు, అవన్నీ తీసేసి అట్లనా చిన్నకారు రైతును ఒక లెవెల్ డెవలప్ చేసే ప్లాన్ చేయండి. అది కూడా లేదు.
ఇప్పుడు ప్రజలు ఎవరిని ఆదరిస్తున్నారు? ఇప్పుడు పోయిన గవర్నమెంట్ ఆదరిస్తున్నారు, ఇప్పుడున్న గవర్నమెంట్?
అబ్బా, ఎందుకు ఓడదెంకున్నవరో నాయన, ఎంత కర్మ అయిపోయా అని ఇప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఎంత కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళే చెప్తా ఉన్నారు. ఓకే.
ఎంత కర్మ అయిపోయింది. ఇగో ఇక్కడ ఏమైంది తెలుసా, ఒకసారి ఈడ మొత్తం కాంగ్రెస్ ఉండే ఈ ఊరంతా, అట్లాంటిది మొత్తం ప్రగతి నగర్ నుంచి ఒక వికలాంగ ఆయన ఉంటాడు, రెడ్డిస్, ఆయన అక్కడ పోయి డెవలప్ అయ్యిండు. ఆయన సర్పంచ్ పోటీ చేస్తాను, ఈ పాలన గంత అందంగా ఉన్నదని, ఈ పాలన బాగుంది అని ఈడ సర్పంచ్ పోటీ చేస్తాను పోటీ చేసిండు. వచ్చి ఒక్క ఆడోళ్ళ కాళ్ళకు మట్టి అంటకుండా మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వంలో సిసి రోడ్లు విలేజ్ మొత్తం పోసిండు. పోసిండా పోయలేదా? ఇగో ఈయన కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ పోసిండా? మొత్తం కాళ్ళకు మట్టి అంట తండల 40 సంవత్సరాలలో మా తండల కనీసం ఒక గల్లీకి కూడా సీసీ రోడ్డు పోయలే కాంగ్రెస్ పాలనలో. మొత్తం ఒక దాదాపు ఒక 50 లక్షల వరకు పోసిండు. 50 లక్షల వరకు తెచ్చి సర్పంచ్ ఒక 50 లక్షల రోడ్లు పోసిండు మా తండల. ఆ నీళ్లు కానీ, ఇంటింటికి నల్ల నీళ్లు కానీ, ప్రతిదీ అన్నీ అందుతుంది, అన్నీ అవే.
ప్రభుత్వమే తెచ్చింది.
మాకు అలాంటిది మేము గవర్నమెంట్ మా తండలో పోయి మీకు ఏం పనులు కావాలని ఇప్పుడు అడగండి, మాకు ఏ పని లేదు, అన్ని పనులు kcr చేసేసిండు అని చెప్తారని చేయరా తెలుసుకోండి.
kcr తోటి అయింది ఇవన్నీ.
24 గంటల కరెంట్ తెచ్చింది kcr.
అంత ఆ కరెంటు ఇప్పుడు ఈ పాలన వచ్చినా సరే టకా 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 టకా, అది ఎప్పుడు పోతుంది ఎప్పుడు పోతుంది అంత తెలుస్తుంది.
కరెంటా?
కరెంటు
అంటే బాయిల దగ్గర ఉంటలే 24 గంటలు కరెంట్.
వస్తుంది. అప్పుడు అది టైంలో 2-2 గంటలు పోతుంది, అట్లా కట్ అవుతుంది. అప్పుడు కట్టే కాడ పెట్టినామంటే ఆటోమేటిక్గా అదే అట్నే నడిచేది.
పట్టించే నాదుడే లేదు.
లేదు.
అంటే గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది అన్నట్టే ఇక.
మళ్ళా ఇగో ఈయన సీనియర్, ఆయన పార్టీ పట్టుకునే ఉంటుండు.
ఆయన అడుగు, ఆయన
ఆయనను మళ్ళా కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈయనను దేకడం లేదు ఇక్కడ. ఇగో ఈయన పరిస్థితి అట్లుండే, ఆయన దేకడం లేదు.
ఓకే.
ఆయన పార్టీని అది ఓడిని గెలవని అని ఆ పార్టీని పట్టుకొని ఉండే క్యాండిడేట్ ఆయన.
రైట్.